దేవుని ప్రజలు సంఘముగా కూడుకొనవలసిన కాలం ఇది. ఎందుకంటే ఆ దినము సమీపించిన మనం చూడగలుగుతున్నాం, సూచనలు నెరవేరిపోతున్నాయి. గత వారాల్లో ప్రస్తావించాను ఆ మాట కూడా. యేసయ్య రాకడికి అస్పష్ట సూచనలు ఉంటాయి, విస్పష్ట సూచనలు ఉంటాయి అని. అస్పష్ట సూచనలు ఏంటి? కరువులు, యుద్ధాలు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు నేను అబ్రాహాము దినం మొదలుకొని ఉంటానే ఉన్నాయి. ఎక్కడ కరువు వచ్చినా రాకడ వచ్చేస్తుందని సర్దేసుకోవటం కాదు. విస్పష్టంగా మనము గుర్తుపట్టవలసిన సూచనలు తేటగా చెప్పాడు బైబిల్లో. ఏముంటది? అరబ్బుల చేతిలో ఉన్నటువంటి యెరూషలేము దేవాలయము తిరిగి యూదుల చేతులకు అప్పగించబడితే యేసయ్య రాకడికి పక్కా సూచన అది. రెండవది, ఎర్రని పెయ్య దొరికిందని కాపాడుకుంటున్నారు. ముడత మచ్చ వస్తే మళ్ళీ బలి అర్పణ కుదరదని దాన్ని జారి చేసుకుంటున్నారు వాళ్ళు. దాన్ని ఎంతో పవిత్రంగా దాని మీద చిన్న మచ్చ పెడితే మళ్ళీ పనిచేయదు. దాన్ని ఎంత కాపాడుకుంటున్నారో దేవునికి స్తోత్రం. ఈ మందిరం కనుక వాళ్ళ చేతికి వస్తే బలి అర్పణ చేయటం కోసం దాన్ని పెట్టి ఉంచారు. ఇవన్నీ కూడా విస్పష్ట సూచనలు. అలాగే ఈ సృష్టిలో ఎన్నడూ జరగనంత విపరీతంగా యూఫ్రటీసు నది ఎండిపోవటం ఒక విస్పష్టమైన సూచన. ఆ ప్లేస్లోనే ఈ యుద్ధం జరగాల్సిన పరిస్థితి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మరొక విస్పష్ట సూచన, 7 దినములు కనగా దానియేలు గ్రంథం ప్రకారం ఇజ్రాయేలు దేశం నుండి వస్తున్న ఒక అబద్ధ ప్రవక్త, వారిని ప్రభావితం చేసే అబద్ధ ప్రవక్త, దేవుని ప్రవక్తగా వాళ్ళు నమ్మించగలిగిన ఒక అబద్ధ ప్రవక్త, ఐక్యరాజ్య సమితి నేతృత్వంలో శాంతి ఒప్పందం ఇజ్రాయేల్కి పాలస్తీన్కి కుదురుస్తాడు. ఇజ్రాయెల్ దేశం పాలస్తీన్ దేశం ఇక బై బై మన యుద్ధాలు చేసుకోవద్దని సంతకాలు పెడితే నువ్వు సర్దేసుకోవచ్చు. దేవునికి స్తోత్రం. ఇవన్నీ క్లియర్గా ఉన్నాయి. అవి నెరవేరే సూచనలు కనబడుతున్నాయి కొంచెం కొంచెం తేటగా. కాబట్టి ఇప్పుడు ఏ వాక్యం మనకు అర్థమవుతుంది? ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలది, ప్రభు రాకడ దినము సమీపించడం మీకు అర్థమైతే ఇది వరకు కూడుకునే దానికంటే ఎక్కువగా కూడుకోవాలి.